ఓం నమ శివాయ. ఓం నమో శర్వతనయాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల పదిహేనో తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర బహుళ తదియ భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సంఖ్య సున్నా సున్నా నలభై అనగా నలభైవ రోజు. శ్రీమద్భగవద్గీతలో పంచమోధ్యాయం కర్మ సన్యాస యోగంలో ఈరోజు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. ఆరవ శ్లోకం. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. తాత్పర్యం: అర్జున, యోగి కానిదే సన్యాసి కావడం దుర్లభం. అన్ని యోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మజ్ఞానాన్ని సులభంగా పొందుతాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియా సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. ఏడవ శ్లోకం యొక్క తాత్పర్యం: నిష్కామ కర్మయోగి, శుద్ధ మనస్కుడు, జితేంద్రియుడు, అన్ని ప్రాణులను తన వలనే చూచుకునేవాడునై ఆచరించిన ఎలాంటి కర్మలు తన వలన అన్ని ప్రాణులను తన వలనే చూచుకునేవాడు అయి ఆచరించిన ఎలాంటి కర్మలు కూడా వాడిని బంధించలేవు. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం.
నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ నృషన్ జిఘ్రన్నశ్నగ్నఛన్ స్వపన్ శ్వసన్. మరొక శ్లోకం తొమ్మిదవది. ప్రఫలన్ విసృజన్ గృహ నున్మిషన్ని మిషన్నసి మిషన్నపి ఇంద్రియాణీంద్రియే అర్థేషు వర్తంత ఇతి ధారయన్. ఈ ఎనిమిదవ శ్లోకం, తొమ్మిదవ శ్లోకం రెండు శ్లోకముల యొక్క తాత్పర్యములు ఇలా ఉన్నాయి. కర్మయోగి ఏది చేసినా చేయని వాడే. కనినా, వినినా, తాకినా, వాసన చూసినా, నిద్రించినా, శాసించినా, శ్వాసించినా, మాట్లాడుతున్నా ఆయా ఇంద్రియాలే వాటి విషయాల పని అవి చేస్తున్నాయి. కానీ స్వతహా తానేమీ చేయడం లేదని నిశ్చయించుకుంటాడు. ఇప్పుడు పదవ శ్లోకం, ఈనాటి చివరి శ్లోకం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యా లిప్యతే నస పాపేన పద్మపత్ర మివాంభసా. అంటే పదే శ్లోకం యొక్క తాత్పర్యం, ఫలాపేక్ష లేకుండా ఈశ్వరార్పణంగా చేసే కర్మల వలన తామరాకుపై నీటిబొట్టు వలె పాదాలు పాపాలు అంటవు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.